Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఈజీగా పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ని ఎలా కుట్టాలి, అది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బయటికి వెళ్ళి నేర్చుకునే అవకాశం లేని వాళ్ళకి డీటెయిల్గా నేను చక్కగా ఇంట్లోనే కూర్చుని ఒక అరగంటలో బ్లౌజ్ ఎలా నేర్చుకోవచ్చు అనేది స్టెప్ బై స్టెప్ ప్రతిదీ క్లియర్గా వివరిస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వీడియో 100% యూజ్ అవుతుంది. ఓకేనా? ఈ బ్లౌజ్ కటింగ్ అయితే నేను పెట్టేశానండి. సారీ అండి, ఇది కొంచెం లేట్గా అయితే ఈ స్టిచ్చింగ్ వీడియో పట్టాల్సి వచ్చింది. ఓకేనా? ఇవి వచ్చేసి షేప్ బెల్ట్లో మీకు కట్ చేసిన పీసెస్ని కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇది వేస్ట్ పీస్ అనమాట. ఇది హ్యాండ్, ఓకే, హ్యాండ్ పీస్. తర్వాత front part, back part. First అయితే మనం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ బ్యాక్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు మనం దీనికి నడుము బెల్ట్ అంటే బ్యాక్ బెల్ట్ ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ మనం కట్ చేసుకున్నప్పుడు మీకు ఈ బ్యాక్ బెల్ట్ పీసులను కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను కదా. అవి రెండు విడిగా ఉంటాయి. ఆ విడిగా ఉన్న రెండింటిని మనం జాయింట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ క్లాత్ ఎక్కువగా ఉండి జాయింట్ పడకపోతే ఈ జాయింట్ అనేది అవసరం ఉండదు. ఓకే, జాయింట్ చేసుకున్న తర్వాత ఆ జాయింట్ను ఓపెన్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు జాయింట్ చేసినది పైకి పెట్టుకుని ఒకవైపు ఎడ్జ్ ఈ బ్యాక్ బెల్ట్ పీస్కి ఒకవైపున సన్నగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఈ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ ఇలా పైకే ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ యొక్క ఎడ్జ్, ఈ బ్యాక్ బెల్ట్ యొక్క ఎడ్జ్ రెండు ఒకవైపుకే సమానంగా ఉండేలాగా పెట్టుకుని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఓకే, ఆ బ్యాక్ బెల్ట్ పీస్కి మనం ఒకవైపున ఫోల్డ్ చేసి కుట్టాం కదా, అది ఇప్పుడు మనం కుట్టేటప్పుడు పైకే ఉంది చూడండి, అలాగే ఉండాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని ఇలా కాస్త పక్కకు పెట్టేసి ఒకసారి మీరు నీట్గా టాప్ స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసేటప్పుడు వీలైతే ఫింగర్తో కనుక మీరు రఫ్ చేసినట్లయితే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. బిగినర్స్ అయితే ముఖ్యంగా చూడండి, ఈ వేస్ట్ కూడా బ్యాక్ బెల్ట్ వైపుకే ఫోల్డ్ పెట్టి టాప్ స్టిచ్ వేయాలి, అంతేగాని బ్లౌజ్ వైపుకే ఆ వేస్ట్ పెట్టి టాప్ స్టిచ్ వేయకూడదు. ఇలా ఓకే, ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని రాంగ్ సైడ్ వైపు అంటే కింది వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టేసి మిషన్కి లూజ్ కుట్టు పెట్టుకుని ఒక స్టిచ్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆ కుట్టు అనేది ఓపెన్ అవ్వకుండా నీట్గా రావడం కోసము ఈ లూజ్ కుట్టు అనమాట. బ్లౌజ్ అంతా కుట్టడం అయిపోయిన తర్వాత ఈ కుట్టుని తీసేయచ్చు.
అందుకే మనం లూజ్ కుట్టు వేసుకుంటాం. ఇప్పుడు మనము బ్యాక్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ డాట్స్ వచ్చేసరికి ఏ బ్లౌజ్ అయినా సరే నార్మల్ బ్లౌజెస్కి, నార్మల్ అయినా లైనింగ్ అయినా సరే నార్మల్ నెక్ బ్లౌజెస్కి షోల్డర్ని హాఫ్కి ఫోల్డ్ చేసి పట్టుకుని షోల్డర్కి స్ట్రైట్గా మీకు నడుము దగ్గర ఫోల్డింగ్ వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర వేయండి. విడ్త్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కైనా సరే హాఫ్ ఇంచ్ వేయండి. ఎందుకంటే మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు డాట్స్ కోసం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ ఇక్కడ కవర్ అవుతుంది అనమాట. అలాగే డాట్ పొడవు వచ్చేసి 3.5 లేదా 4 ఇంచుల వరకు వేయొచ్చు. దీనికి ఆది బ్లౌజ్తో పనేమీ లేదండి, ఈ డాట్స్ మామూలుగా మనం వేసేసుకోవచ్చు. ఓకే, అలాగే ఎప్పుడు కూడా థ్రెడ్స్ మనము స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్లో థ్రెడ్స్ చక్కగా కట్ చేసుకోవాలి. రెండవ డాట్ కూడా సేమ్ అంతే, స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ పెట్టి లెంత్ 3.5 ఇంచులు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇంతేనండి, మనకి బ్యాక్ పార్ట్ కుట్టడం అయితే అయిపోయింది. చాలా ఈజీ బ్యాక్ పార్ట్ కుట్టడము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుట్టాలో చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. 2 పీసెస్ ఉంటాయి కదా మనకి, వీటిని విడిగా తీస్తే ఇలా వస్తాయి చూడండి ఒకసారి మీరు. ఫ్రంట్ నెక్కులు రెండు ఎదురెదురుగా రావాలన్నమాట మనము ఫ్రంట్ పార్ట్ని కుట్టుకునేటప్పుడు. అలాగే మనం ఏంటి అంటే ఒరిజినల్ సైడ్ వైపు ఒక టిక్ పెట్టేసుకోండి, అంటే రైట్ సైడ్ రాంగ్ సైడ్ మనం ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలాగా ఇవన్నీ కూడా నేను మీకు కటింగ్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. డైరెక్ట్ ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను మీకు. నేను మార్కింగ్ వీలర్ తోటి రఫ్ చేశాను చూడండి, కరెక్ట్గా పాయింట్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది కదా, దానిని బేస్ చేసుకునే కుట్టండి. ఓకే, మనం మెయిన్ డాట్ కోసం టక్స్లు ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్లు రెండింటిని కలిపి పట్టుకుని మనం మార్కింగ్ వీలర్ తోటి రఫ్ చేసిన పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ దగ్గర ఇలా ఫోల్డ్ పెట్టి క్రాస్గా కుట్టేసేయండి. క్రాస్గానే కుట్టాలండి, డాట్స్ రౌండ్గా తిప్పడము అలా చేయొద్దు. తర్వాత హుక్స్ల పట్టీల వైపు ఉండే డాట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఎంతెంత పొడవు పెట్టాలి ఇవన్నీ కూడా నేను కటింగ్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు కటింగ్ వీడియో చూస్తే ఈ వీడియో మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ పాయింట్ని ఇలా పట్టుకుని చూడండి, కింద మనం ఫింగర్ తోటి ఇలా పైకి తేల్స్తే సరిపోతుంది అనమాట, మీకు పాయింట్ వస్తుంది. చంక రౌండ్ దగ్గర ఇలా ఆ చంక రౌండ్ దగ్గర ఫోల్డింగ్ వచ్చింది చూసారా, అది మాత్రము ఎడ్జ్ సమానంగా ఉండాలి, క్రాస్గా ఎగుడు దిగుడు లేకుండా ఉండాలి. స్టార్టింగ్ ఏంటంటే ఈ చంక రౌండ్ డాట్ ఎప్పుడు కూడా సన్నగా ఒక పాదం వరుసన మాత్రమే కుట్టాలి. ఎక్కువ ఎక్కువ పెట్టి కుట్టారనుకోండి, మీరు బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ అయిపోతుంది చంక దగ్గర. అలాగే ఈ డాట్ పొడవు ఎంత వేయాలి అనేది నేను మీకు కటింగ్ వీడియోలో చెప్పలేదు కదా, ఇది చాలా ఈజీ అండి. మెయిన్ డాట్కి మనం హుక్స్ల పట్టీ దగ్గర వేసిన డాట్కి మధ్య ఎంత దూరం అయితే ఉందో అదే దూరం ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఈ డాట్కి కూడా ఉండాలి. అంటే 2 ఇంచులు ఉంది, 2 ఇంచులు వచ్చింది నాకు. అదే 2 ఇంచులని ఇక్కడ మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజులకి అయితే 1.5 1 ఇంచే వస్తుందండి. ఇది కాస్త 40 సైజు అలా కాబట్టి దగ్గర దగ్గర 40కి దగ్గరలో ఉంది కాబట్టి మనకి ఇది ఎక్కువే వచ్చిందనమాట. చూసారా చక్కగా మనకి కప్ ఎంత మంచిగా వచ్చిందో. ఎప్పుడైనా సరే ఈ కొలతలు వీటన్నిటితో పని కాదండి, మీకు ఆ కప్ అనేది నీట్గా మీకు షేప్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు రెండవది కుట్టేటప్పుడు కూడా మనము నెక్కలు, ఫ్రంట్ నెక్కలు రెండు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకుని చూసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండవ ఫ్రంట్ పార్ట్ యొక్క డాట్స్ కూడా కుట్టాలి. మీరు చాలామంది అక్క మాకు డాట్స్ కుడుతున్నాం కానీ మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా రావట్లేదు అని అంటున్నారండి. మీరు ఏంటంటే ఫుల్ క్రాస్ పెడితే చక్కగా మీకు షోల్డర్కి స్ట్రైట్గా మెయిన్ డాట్ వస్తుందన్నమాట. మీరు తక్కువ క్రాస్తో పెడితే షోల్డర్కి కుట్టేటప్పుడు షోల్డర్కి స్ట్రైట్గా రాదు, దాన్ని కొంచెం నిదానంగా సర్దుకుని కుడితేనే షోల్డర్కి స్ట్రైట్గా వస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చక్కగా అర్థమైపోతుంది. ఓకే, రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి పాయింట్ అనేది చూసారా నీట్గా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి నేను రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా కుట్టేశానండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఓకే, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్ పీసెస్ అండి. రెండు ఉంటాయి కదా, మనము హుక్స్ల పట్టీకి కాజా పట్టీ దగ్గర కుట్టుకోవడానికి ఇలా టక్స్ పెట్టుకున్నాం చూడండి షేప్ బెల్ట్కి, అది గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. దానిపైన మన బ్లౌజ్లో మిగిలినటువంటి వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటే అదొకటి తీసుకోండి. లేదా మీ దగ్గర క్లాత్ లేకపోతే ఈ రెండు లేయర్స్ కూడా వేస్ట్ క్లాతే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం మెయిన్ క్లాత్ని పెట్టుకోవాలి, అంటే బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్. ఈ టక్స్ చూడండి, ఈ టక్స్ చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఇక్కడ షేప్ బెల్ట్కి ఈ చివర ఎడ్జ్ 3 లేయర్స్ని కలిపి కుట్టేటప్పుడు టక్స్ అనేది నా వైపు ఉండేలాగా పెట్టున్నాను. అదేవిధంగా మనం రెండో వైపు షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు కూడా అంతే, ఫస్ట్ వేస్ట్ క్లాత్, దానిపైన ఇంకొక వేస్ట్ క్లాత్, తర్వాత ఇప్పుడు మెయిన్ షేప్ బెల్ట్ క్లాత్ అనమాట. ఇప్పుడు ఈ టక్స్ అనేది మనం ముందు కుట్టిన షేప్ బెల్ట్ వైపు ఉండేలాగా చూసుకోండి. అంటే ఈ టక్స్లో రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకున్నట్లయితే షేప్ బెల్ట్ మనం బ్లౌజ్ కుట్టినప్పుడు కరెక్ట్గా వస్తుంది. మీకు బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా తిప్పి టాప్ స్టిచ్ వేసుకునేటప్పుడు కింద మనం కుట్టిన వేస్ట్ అనేది వేస్ట్ క్లాత్ వైపుకి ఫోల్డ్ పెట్టి వేస్ట్ క్లాత్ వైపున మాత్రమే స్టిచ్ పడేలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేయాలి ఇలా. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డ్ పెట్టేసుకుని నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇది ఇలా మెయిన్ క్లాత్ పైన పడేలాగా కుట్టండి. ఒక పాదం వరుసన కుడితే సరిపోతుంది అనమాట. బిగినర్స్ కోసం కాబట్టి నేను వీడియోని క్లియర్గా చూపిస్తున్నానండి, స్కిప్ చేయకుండా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా అన్నట్టు కుట్టేస్తూ చూపిస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ షేప్ బెల్ట్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మనం ఎలాగో మెజర్మెంట్ వైజ్ షేప్ బెల్ట్ క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, దాని లెవెల్కి మొత్తం వేస్ట్ అంతా కట్ చేసుకుని మనం షేప్ బెల్ట్కి ఎక్కడైతే టక్స్ ఇచ్చామో ఆ టక్స్ కూడా పెట్టుకుంటే షేప్ బెల్ట్ రెండు రెడీ అయ్యాయి చూడండి. ఇప్పుడు వీటిని మనము బ్లౌజ్కి ఎలా జాయిన్ చేసుకోవాలో చూస్తున్నాము. డైరెక్ట్గా మీరు ఇది చూసుకోండి. షేప్ బెల్ట్కి మనము టక్స్ ఇచ్చాం కదా, టక్స్ ఇచ్చింది ఉక్సుల వైపు ఉండేలాగా చూసుకోండి. షేప్ బెల్ట్లో మనము కుట్టడానికి 2-3 మెథడ్స్ ఉంటాయండి. మీకు ఈజీగా బిగినర్స్ కోసం చెప్తున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా షేప్ బెల్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసి, అలాగే మనము ఫ్రంట్ పార్ట్లో కుట్టిన ఈ మెయిన్ డాట్ని ఫోల్డ్ పెట్టి పాదం వైపు ఉంచి మనం షేప్ బెల్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ కుట్టే విధానంలో ఈజీ మెథడ్. నార్మల్ బ్లౌజెస్కి అయితే ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదే విధంగా మనం రెండో వైపున కూడా షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. రెండో ఫ్రంట్ పార్ట్కి కూడా టక్స్ అనేది ఇలా ఉక్సుల పట్టీలు కాజాల పట్టీల దగ్గర వచ్చేలాగా చూసుకుని కుట్టుకోండి. ఒకవేళ మీకు లోడింగ్ సిస్టంలో కావాలి షేప్ బెల్ట్ జాయింట్ అనుకుంటే మన ఛానల్లో షేప్ బెల్ట్ లోడింగ్ ఎలా చేయాలి అని మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు దొరుకుతుందండి. చాలా వివరంగా చూపించున్నాను. ఓకే, ఇలా రెండు వైపులా కూడా మనం షేప్ బెల్ట్ జాయింట్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు హుక్స్ల పట్టి కాజా పట్టి ఎలా కుట్టాలో చూద్దాము. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ నేను హుక్స్ల పట్టీని ఎలా కుట్టాలో చూపిస్తున్నానండి. ఇది హుక్స్ల పట్టి క్లాత్ అనమాట. షేప్ బెల్ట్ కిందికి హుక్స్ల పట్టి క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ పెట్టేసి ఇలా స్ట్రైట్గా కుట్టాలి. ఇక్కడ నేను హుక్స్ల పట్టి ఎడమ వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్కి కుట్టానండి. కొంతమందికి రైట్ సైడ్ కూడా ఉంటుంది. ఎటువైపు అలవాటు ఉన్న వాళ్ళు అటువైపున హుక్స్ల పట్టీని అయితే జాయింట్ చేయండి. ఓకే, ఇలా ఒక టాప్ స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత హుక్స్ల పట్టి క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. 2 సార్లు మడత పెట్టి ఈ చివరి నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. చివరిన గట్టిగా రఫ్ చేసి అక్కడి నుంచి ఇలా కుట్టండి. ఓకే, ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. హెచ్చు తగ్గులుగా క్రాస్గా లాగినట్లుగా లేకుండా నిదానంగా చక్కగా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా వేస్ట్ ఉన్నటువంటి హుక్స్ పట్టి క్లాత్ని కట్ చేసేసుకుని స్టార్టింగ్ ఎండింగ్ కూడా థ్రెడ్స్ అన్నీ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కాజా పట్టి ఎలా వేయాలో చూస్తున్నామండి. కాజా పట్టి వచ్చి ఇలా రాంగ్ సైడ్ వైపు నుంచి జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కిందికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే మడత పెట్టాలి.
ఓకే, ఈ చివరన చిన్న క్రాస్ అలా కట్ చేయండి, చక్కగా ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు కాజా పట్టీని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి మనం ఏదైతే కుట్టు ఫస్ట్ ఈ కాజా పట్టీని జాయిన్ చేసిన స్టిచ్ ఉంటుంది కదా, అదే స్టిచ్ పైన ఈ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టండి క్లాత్. ఓకే, ఇలా మళ్ళీ డబల్ స్టిచ్, ఒక పాదం వరుసన డబల్ స్టిచ్ వేసేసుకున్నట్లయితే మనకి కాజా పట్టీ కుట్టడం కూడా కంప్లీట్ అయిందండి. ఓకే, నెక్ పార్ట్ దగ్గర ఎక్స్ట్రాగా ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసుకుందాం. ఓకే, చూడండి రెండు కూడా మనకి ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్ చేసుకుని మెడ పీస్ ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఈ బ్యాక్ పార్ట్ యొక్క రాంగ్ సైడ్ కింది వైపుకి, రైట్ సైడ్ పై వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మనము ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ కిందికి, రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. ఓకే, అలాగే హుక్స్ల పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకుని నెక్ వైపు నుంచి మనము షోల్డర్ జాయింట్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఎవరికైనా షోల్డర్ జారే ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు నెక్ వైపున కాస్త ఎక్కువగా పెట్టి సైడ్కి వచ్చేసరికి క్రాస్గా తీయండి. మీకు నెక్ జారడం అట్లాగా ఉండదన్నమాట. నెక్ జారడం అంటే షోల్డర్స్ డ్రాప్ అవుతాయి కదా, అలా అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఓకే, షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కట్ చేసుకున్నటువంటి మెడ పీసులు ఉంటాయి కదా, వాటిని అయితే జాయింట్ చేసుకోవాలండి. కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియో కూడా చూడండి. మెడ పీసులని ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. క్రాస్గా అంటే ఏమీ లేదు, చూడండి ఇప్పుడు నేను ఒక జాయింట్ చేశాను కదా, జాయింట్ని అలా కిందికి ఉంచేసి ఈ చివరన మళ్ళీ పీస్ పెట్టాలి. పీస్ పెట్టేటప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక 7 లాగా వచ్చింది చూడండి. ఇలా ఒకటి అడ్డము ఒకటి నిలువు ఇలా పెట్టుకుని ఈ స్టార్టింగ్లో ఇలా క్రాస్గా, ఈ క్రాస్గా కుడితే సరిపోతుంది అనమాట. మీకు ఆటోమేటిక్గా జాయింట్ వస్తుంది. క్రాస్గా కుడితే ఇలా స్ట్రైట్ జాయింట్ లాగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం అన్ని పీసులను కూడా మనము కుట్టుకుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను ఈ మెడ పీసులు మొత్తం జాయింట్ చేసేసాను. ఇప్పుడు మనం బ్లౌజ్కి ఏ విధంగా మెడ పీస్ కుట్టాలో చూస్తున్నాము. ఫస్ట్ ఈ బ్లౌజ్ స్టార్టింగ్ హుక్స్ల పట్టి లేదా కాజా పట్టి దగ్గర నుంచి మనం మెడ పీస్ కుట్టడం స్టార్ట్ చేయాలి.
ఈ జాయింట్లు ఏవైతే ఉంటాయో జాయింట్స్ అన్నీ కూడా పైకి ఉండేలాగా పెట్టి ఈ మెడ పీస్ని ఇలా హుక్స్లు పట్టి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ పెట్టి అక్కడ నుంచి మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. అలాగే మనం మెడ పీస్ కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ మొత్తం మిషన్ మీదే ఉంచండి, కిందకు వదిలేయడము అట్లా చేయకుండా మొత్తం అంతా మిషన్ మీదే పెట్టుకుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం కొంచెంగా మెడ పీస్ని నెక్ పైన ప్లేస్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అలాగే షోల్డర్ జాయింట్ ఏ ఉంటుందో ఆ షోల్డర్ జాయింట్ బ్యాక్ పార్ట్ వైపుకి ఫోల్డ్ పెట్టి ఈ విధంగా ఒక పాదం వరుసన మెడ పీస్ని అయితే మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఎక్కడ కూడా స్ట్రైట్గా పట్టుకుని లాగడము అట్లా చెయ్యొద్దండి. నీట్గా ఇలా నిదానంగా షేప్ వచ్చేలాగా, షేప్ అంటే మీకు రౌండ్స్ తిరిగే చోట కూడా ఫ్రీగా మెడ పీస్ని ఫ్రీగా వదులుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మీకు చక్కగా నెక్ షేప్ అనేది తిరుగుతుంది. మీరు టైట్గా పట్టుకుని లాగడం అట్లా చేశారనుకోండి మీకు ఖచ్చితంగా మెడ సాగిపోతుంది అనమాట. అంటే మీకు రావాల్సిన నెక్ కన్నా కూడా పెద్ద నెక్ వచ్చి భుజాలు జారిపోతాయి. ఇలా ఫ్రీగా కుట్టేసుకున్న తర్వాత చివరన ఆ కాజా పట్టీ కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని ఆ కాజా పట్టీ కిందికి ఇలా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇంతే. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మీకు మొత్తం ఈ కుట్టంతా కూడా ఒకే లెవెల్లో ఉండేలాగా చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. తర్వాత మనము ఆ కుట్టిన కుట్టు కట్ అవ్వకుండా చక్కగా ఇలా దగ్గర దగ్గరగా కట్స్ ఇవ్వాలి. ముఖ్యంగా రౌండ్స్ తిరిగే చోట అయితే దగ్గర దగ్గరగా ఇలా టక్స్లు ఇవ్వాలి. టక్స్లు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఆ మెడ పీస్ని పక్కకు పెట్టి ఒకసారి మన ఫింగర్ తోటి నీట్గా రఫ్ చేసినట్లయితే మీకు మెడ పీస్ కుట్టేటప్పుడు ఫోల్డింగ్ లాగా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. కాబట్టి ఫింగర్ తోటి ఒకసారి ఇలా రఫ్ చేయండి. తర్వాత ఈ కింద ఉన్నటువంటి ఆ వేస్ట్ ఏదైతే ఉంటుందో అది మెడ పీస్ లోపలికి లోడింగ్ చేయాలన్నమాట. కింద పక్కకు ఫోల్డ్ పెట్టినట్టు వదిలేయకుండా ఈ మెడ పీస్ లోపలికి స్టఫ్ చేసినట్లుగా, ఓకే మీకు అర్థమవుతుందా? ఈ వేస్ట్ అంతా కూడా ఈ మెడ పీస్లోకి ఇలా రోల్ చేసేసేయండి. ఓకే, అప్పుడు మనకి మెడ పీస్ అనేది చూడడానికి చాలా స్టిఫ్గాను నీట్గా వస్తుందండి. చాలామంది బిగినర్స్ ఏంటంటే దాన్ని అలా గాలికి వదిలేసి ఈ పైన కుట్టేది మాత్రమే చూసి కుట్టారనుకోండి, మీకు మెడ పీస్ అనేది నీట్గా రాదు స్టిచ్చింగ్. కాబట్టి కిందున్న వేస్ట్ చక్కగా మెడ పీస్లో ఫోల్డ్ పెట్టుకుని మలుచుకుంటూ కుట్టండి. దానివల్ల ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు కుట్టడానికి కూడా ఈజీ ఉంటుంది, నెక్ కూడా సాగిపోదు. ఇలా మొత్తం ఒకే లెవెల్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మెడ పీస్ని మనం స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఈ కింది వైపు వేస్ట్ ఉంటుంది చూడండి. చూసారా ఎంత నీట్గా మనకు ఒకే లెవెల్లో వచ్చేసిందో మెడ పీస్ మొత్తము.
ఈ రాంగ్ సైడ్ వైపున మనం మెడ పీస్ కుట్టంగా ఈ మిగిలిపోయిన పీస్ ఉంటుంది చూసారా, దాన్ని చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి. అంటే బ్లౌజ్ కట్ అయిపోతుంది అనమాట. మీరు చూడకుండా కొంచెం స్పీడ్గా కట్ చేశారనుకోండి క్లాత్ కట్ అయిపోతుంది. తర్వాత బ్లౌజ్ కుట్టడం అంతా అయిపోయిన తర్వాత ఈ పట్టీని మెడ పీస్ని మనము చేతి పని చేసుకుంటాం కదా, అలా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూస్తున్నామండి. హ్యాండ్ జాయింట్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనము హ్యాండ్స్కి లోతు తీసుకోవడము, హ్యాండ్ చివరన ఫోల్డ్ చేసి కుట్టడం ఇవన్నీ చేసుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజే కాబట్టి మనము హెమ్మింగ్ చేసుకోవడం కోసం చివరన ఒక 1 ఇంచ్ వదులుకుంటాం కదా. ఫస్ట్ అయితే ఆ ఎడ్జ్ని సన్నగా ఒక ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. రెండో హ్యాండ్ కూడా ఒకేసారి చేసుకోండి, విడివిడిగా కాకుండా 2 హ్యాండ్స్ని కూడా మీరు ఒకేసారి రెడీ చేసుకుంటే మీకు పని తొందరగా అయిపోతుంది అనమాట. ఓకే, ఇలా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇప్పుడు మనం ఎంతైతే చేతి పని చేసుకోవడం కోసం వదులుతామో హెమ్మింగ్ పట్టీ కోసం అనమాట, అక్కడికి మిషన్ మీద లూజ్ కుట్టు పెట్టి మనం ఏదైతే ఇందాక బ్యాక్ బెల్ట్ కుట్టినప్పుడు లూజ్ కుట్టు పెట్టి కుట్టాం కదా, సేమ్ అలానే హ్యాండ్స్ దగ్గర కూడా లూజ్ కుట్టు పెట్టుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ పెట్టి. అంటే బ్లౌజ్ కుట్టడం అయిపోయాక మనం చేతులకు కూడా హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ని తీసేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్కి లోతు ఎలా తీయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసి కుట్టింది కింది వైపు ఉంచండి, రెండో హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసి కుట్టింది పై వైపు ఉంచండి. ఓకే, ఇలా ఉంచిన తర్వాత హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్లు అంటే మధ్య భాగం ఉంటుంది కదా, ఈ మిడిల్ టక్స్లు రెండు సమానంగా ఉండేలాగా చూసుకోండి. సైడ్ ఎడ్జెస్ అన్నీ కూడా సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఓకే, మీ మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ దగ్గర నుంచి ఒక 2 ఇంచుల దగ్గరికి ఇంకొక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఇంకో మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ మిడిల్లో మనం 3/4 ఇంచు మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి లోతు తీయడం కోసము. ఈ స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా లోపలికి డ్రా చేసుకుంటూ 3/4 ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి ఈ చివరికి ఇలా లోతు అయితే డ్రా చేసుకోవాలి. లోతు మనము హ్యాండ్ ఏ షేప్లో ఉంటుందో అదే షేప్లో వస్తుందండి. లైట్గా కట్ చేసేయండి మార్క్ చేసుకున్న దానిపైన. ఎడ్జెస్ చూసారా, ఇంత షార్ప్గా ఉండాలన్నమాట లోతు తీసిన పీస్కి. అలాగే లోతు తీసిన వైపు మీకు గుర్తుండడం కోసం ఒక చిన్న కట్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ అయితే మనం బ్లౌజ్కి జాయిన్ చేస్తున్నాము. హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్కు ఉండాలి, హ్యాండ్కి ఇలా ఫోల్డ్ చేసి కుట్టినది పై వైపుకు ఉండేలాగా చూసుకుని హ్యాండ్ ఓకే సెట్ అవుతుందన్న తర్వాత మీరు హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ కరెక్ట్గా షోల్డర్ పాయింట్ దగ్గర ఉండేలాగా పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేయండి.
మీకు ఒక హ్యాండ్ లోతు తీసింది ఫ్రంట్కి రాలేదు అని అనిపిస్తే రెండో హ్యాండ్ సెట్ అవుతుందండి. కొత్తగా నేర్చుకుని బిగినర్స్కి అయితే చెప్తున్నాను. మళ్ళీ ఇలా తిప్పి చివరి నుంచి మళ్ళీ ఇంకో స్టిచెస్ సేమ్ అదే స్టిచ్ పైన కుడుతూ రావాలి. ఇటువైపు కూడా అంతే, హ్యాండ్ పైన ఇలా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు కూడా లాగకూడదండి, క్లాత్ని ఫ్రీగా వదులుకుంటూ హ్యాండ్ జాయింట్ అయితే చేయాలి. ఓకే, చివరి కుట్టిన తర్వాత మళ్ళీ అదే స్టిచ్ పైన రివర్స్లో రెండవ కుట్టు. ఈ షోల్డర్ జాయింట్ మనం ఎక్కడి నుంచి అయితే హ్యాండ్ కుట్టడం స్టార్ట్ చేసామో అక్కడ వరకు కుడితే సరిపోతుంది. ఓకే, ఇదే విధంగా మనం రెండో వైపున కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఒక హ్యాండ్ మీరు కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్కి లోతు తీసింది ఫ్రంట్కి వస్తుందా లేదా అనేది ఒక హ్యాండ్ చూసుకుని కుట్టిన తర్వాత రెండో హ్యాండ్ మీకు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అనమాట, చూసుకోక్కర్లేదు. ఓకే, ఇలా సెట్ చేసుకుని రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను రెండు వైపులా హ్యాండ్ జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూస్తున్నాం. ఓకే, మనము బ్లౌజ్కి సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క ఈ ఎడ్జెస్ని సమానంగా పట్టుకుని ఈ చివరి వరకు మీరు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ చూసుకోండి. మనము కరెక్ట్గా కటింగ్ ఫాలో అయినట్లయితే మీకు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ అంటే ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ అలా కాకుండా మనం ఎంతైతే ఖర్చుల కోసం వదులుతామో అంతే పెట్టి కుట్టినప్పుడు అయితే కరెక్ట్గా వస్తుందండి. లేదంటే మీకు కొంచెం డిఫరెన్స్లో వస్తుందన్నమాట. ఒక పావించ్ అటు ఇట్లో హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి. చూడండి, ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ ఒక్క పాదం వరుసన అంటే సన్నగా ఒక పావు ఇంచు కన్నా తక్కువ ఎక్స్ట్రా వచ్చింది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనము ఈ చంక కుట్టు దగ్గర ఉంటుంది కదా, మనము హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు కుట్టు దగ్గర సన్నగా మీరు కుట్టామా లేదా అన్నట్టు కొంచెం బయట కుట్టారనుకోండి, మీకు ఆ ఎక్స్ట్రా వచ్చింది తగ్గిపోతుంది అనమాట. ఎవరికన్నా లిటిల్ బిట్ కొంచెం హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయండి. వచ్చినప్పుడు మీరు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఎక్కువ అంటే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు అంత తేడా అయితే రాకూడదు అనమాట. అంత తేడా వచ్చింది అంటే మీరు షేప్ బెల్ట్ దగ్గర కరెక్ట్ చేసుకోవాలి దాన్ని. ఈ చంక దగ్గర అయితే ఎక్కువగా కుట్టకూడదు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టుకోండి, హ్యాండ్ లూజు. తర్వాత హ్యాండ్ యొక్క చంక లూజు మార్కింగ్ కూడా ఒకసారి చూసుకోండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా హ్యాండ్ కొలత బ్లౌజ్ యొక్క చంక లూజ్ ఎక్కడికుందో చూసి అక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గరకు ఒక మార్క్ పెట్టుకుని ఈ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పక్కన ఒక స్టిచ్ వేసేసుకోండి. ఫస్టే మీరు ఎగ్జాక్ట్ కొలతల దగ్గరికి సైడ్ జాయింట్ చేసుకోకుండా ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ దూరంగా ఒక స్టిచ్ చేసుకోండి. తర్వాత ఈ first exact hand loose marking, exact చంక లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి ఒకే లెవెల్లో ఈ నడుము దగ్గరికి కుట్టేసేయండి. తర్వాత ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
చివరిని గట్టిగా రఫ్ చేసేయండి. ఓకే, ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలండి. సైడ్ జాయింట్ చేయడం అయిపోయిన తర్వాత ఈ సైడ్ ఖర్చులు హెచ్చుతగ్గులు అట్లా లేకుండా నీట్గా కట్ చేసుకుని మిషన్ పైన ఒక స్టిచ్ చేసేయండి, లేదా ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకున్నా సరిపోతుంది. నార్మల్ బ్లౌజ్కి మొత్తం అంతా ఓవర్లాక్ చేయాల్సిన పని ఏమీ లేదండి. చేసుకోవాలనిపిస్తే ఈ సైడ్ జాయింట్ చేసాం కదా, ఈ ఎడ్జ్కి చేస్తే సరిపోతుంది. చూడండి, స్టిచ్చెస్ అన్నీ మనకి ఇలా సమానంగా రావాలి. ఓకే, ఇదే విధంగా మనం రెండో వైపున కూడా బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేయాలి. ఇక్కడైతే నేను రెండు వైపులా కూడా సైడ్ జాయింట్ చేసేసానండి. మన blouse stitching అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చెస్ కూడా చూడండి మనకి చక్కగా స్ట్రైట్గా రావాలన్నమాట. ఓకే, మీకు ఇలా పై వైపున కూడా ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక blouse stitching కనుక మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. మనం కరెక్ట్గా ఒకే లెవెల్లో సైడ్ జాయింట్ చేసేటప్పుడు కుట్టినట్లయితే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. మళ్ళీ మీరు అసలు చెక్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట, అంత కరెక్ట్గా వస్తుంది. చూడండి, మన కొలత బ్లౌజ్కిను మనం కుట్టిన బ్లౌజ్కి చిన్న డిఫరెన్స్, ఒక్క పావించు డిఫరెన్స్ వచ్చిందండి. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఫిట్టింగ్లో సెట్ అవుతుంది. Okay friends, thanks for watching. Bye.